నమస్తే, నా పేరు గుర్రం ఆంజనేయులు. LAKSHMI VASTU channel మంది యూట్యూబ్ ద్వారా వస్తూ ఉంటుంది. ఈరోజు అనంతపురం జిల్లా పామిడి అనే టౌన్కి వచ్చినాము. ఈ పామిడి అనే టౌన్లో ఓ వాస్తు విజిట్లో ఇటు వచ్చేసి ఉత్తరం ఫేస్ ఇది, అంటే దక్షిణం ఇల్లు ఉత్తర ఫేస్, అంటే ఉత్తర సింహద్వారము దక్షిణం ఇల్లు అంటారు దీన్ని. అదే ఉత్తర సింహద్వారానికి వీళ్ళు ఇట్లా కటాంజనం వేసేసి, సింహద్వారం అక్కడ ఉంది, ఇక్కడ కటాంజనం వేసేసి ఫిలప్ చేశారు. ఇదే భాగంలోనే ఈ పడమర భాగం, ఈ పోర్షన్ కూడా వీళ్ళదే, ఈ భాగం కూడా వీళ్ళదే. ఇది ఓపెన్ చేయమా,
దాన్ని డౌన్ చేయాలి వచ్చి.
ఈ భాగం కూడా వీళ్ళదే. ఇలా ఇవ్వడం వల్ల రెండు నడకలు, ఒకటి ఉత్తర ఈశాన్యం నడక, ఇది ఉత్తర వాయు నడక. ఇలా ఉన్నా కూడా మైనస్ అవుతుంది ఇల్లు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ వచ్చేస్తే ఇది ఉత్తర ఈశాన్యము. ఉత్తర ఈశాన్యం నుంచి లోపలికి వచ్చేస్తే ఉత్తర సింహద్వారం ఇది. దీనికి లింక్ వచ్చేసి ఆ ఇంటికి, అంటే మొదటి పోర్షన్కి లింక్ ఇచ్చేసారు ఇక్కడ. ఇలా ఇవ్వడం వల్ల ఏమైందంటే ఉత్తర ఈశాన్యం ఓపెన్ అయ్యి ఉత్తర వాయువు ఓపెన్ అయ్యి ఆ ఇంటి ఇంటికి జాయింట్గా లింక్ ఇస్తే ఇల్లు మైనస్ అవుతుందని మనం వాస్తు సలహాదారులు ఇస్తున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఈ భాగం అంటే పశ్చిమ వాయువు. ఇది ఉత్తరం వాయువు పశ్చిమ వాయువు కలిసిన మూల మొత్తం ఇంటికంతా. ఈ భాగం డౌన్ అయ్యి ఉత్తర ఈశాన్యం తూర్పు ఈశాన్యం కలిసిన మూల ఇది. ఈ భాగం హైట్ అయిపోయింది. ఇలా కావడం వల్ల అయితే ఇంటి యజమానికి అనారోగ్యం వస్తుంది, లేదంటే సంతానం ఉండదు, లేదంటే ఇంట్లో యొక్క ధన నష్టం జరుగుతుంది. ఈ విధంగా ప్రాబ్లమ్స్ వెళ్తాయి. ఉన్న కొడుకులు కూడా అభివృద్ధి కారని లక్ష్మీ వాస్తు సలహా. ఈ విధంగా ఈ సలహాలు తీసుకొని వాస్తు అనేది విరుద్ధంగా కట్టుకోకుండా ఒక వాస్తు సలహాదారుని తీసుకొని ఇల్లు కట్టుకోవాలని లక్ష్మీ వాస్తు సలహా. అమ్మా, మేము ఇప్పుడు మీ ఇంటిని విజిట్ చేసినాం కదా, ఈ విజిట్లో అంటే మీరు మాకేం చెప్పలే, ఈ ఇంట్లో రిజల్ట్, ఈ ఇంటి యొక్క రిజల్ట్ మాకేం చెప్పలే, అంటే ఇది ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పలే.
చెప్పలే.
మీకు వస్తానే ఏం చెప్పినా మేము?
ఆ మనిషికి ఆరోగ్యము బాగుండదు అని చెప్పినావు, పిల్లలకి అభివృద్ధి కాదని చెప్పినావు.
ఓకే అమ్మా.
ఇంకా ఇంట్లో సంసారం డబ్బు నిలబడదని చెప్పినావు.
దగ్గరమ్మా.
ఇంకొంచెం దగ్గర. డబ్బు నిలబడదని చెప్పినావు, ఇంట్లో సమస్యలు ఎక్కువ ఉంటాయి, కొట్లాట్లు ఉంటాయి.
కరెక్ట్. అంటే నేను చెప్పినటువంటి ఇంట్లో జరుగుతున్నాయా?
జరుగుతుంది.
అంటే ఇంట్లో సమస్య ఉంది అంటే గొడవలు జరుగుతాయి, సంపాదన వచ్చిన డబ్బు నిలబడదు, పిల్లల అభివృద్ధి గారు, జాబ్ రావు. వీళ్ళు ఇంట్లో చదవర్లు ఉన్నారండి, ఎడ్యుకేటెడ్. ఈ ఎడ్యుకేటెడ్ అంటే చదువుకున్న జాబ్ రాలే. ఎందుకు రాలేదంటే ఈశాన్యం హైట్ అయిపోయి, ఉత్తరం వాయువు పశ్చిమ వాయువు కలిసి మూల డౌన్ అయిపోయి, పశ్చిమం అంతా డౌన్ కావడం వల్ల ఉత్తరం ఉన్న తూర్పు ఇల్లు హైట్ కావడం వల్ల మైనస్ వస్తుంది. ఈ వీడియో ఒకసారి అర్థం కాకుండా రెండోసారి చూసుకొని వినండి. ఈ విధంగా ఎవరు చేసుకోవద్దండి. రెండు పోర్షన్లుగా ఉన్న డివైడ్ చేసేటప్పుడు ఏ పోర్షన్కి సింహద్వారం ఆ పోర్షన్ పెట్టుకొని లింక్ చేయదండి. అలా లింక్ చేయడం వల్ల అయితే మైనస్ అవుతుందని LAKSHMI VASTU సలహా. Thank you అండి. ఈ వీడియో ద్వారా అందరూ ఈ వీడియో చూసి సబ్స్క్రైబ్ చేసి 10 మందికి షేర్ చేసి మీరు మంచి భవిష్యత్తులో మంచి ఇల్లు కట్టుకోవాలంటే ఒక వాస్తు సలహాను తీసుకొని కట్టుకోండి. మీరుగా మీరు స్వయంగా నిర్ణయాలు తీసుకోవద్దండి. Thank you అండి. మీ గుర్రం ఆంజనేయులు.